V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హన్మకొండలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. యాక్చువల్లీ వృత్తిరీత్యా వీళ్ళిద్దరు కూడా డాక్టర్స్. హస్బెండ్ పేరు వచ్చేసి సృజన్ అండ్ ఈ అమ్మాయి పేరు వచ్చేసి ప్రత్యూష. ఇద్దరు కూడా డాక్టర్సే. ఒక్కరేమో కార్డియాలజిస్ట్, ఇంకొకళ్ళేమో డెంటిస్ట్. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధల ఇంకో రీజనా ఇంకో రీజనా అంటే సింపుల్. ఈ మధ్య కాలంలో కపుల్స్ వృత్తిరీత్యా అంటే డాక్టర్స్ కాకుండా వేరే వేరే వృత్తిలో ఉంటేనేమో జనరల్లీ ప్రాబ్లంలు వస్తూ ఉంటాయి డాక్టర్ వృత్తిలో ఉన్న వాళ్ళకి. కానీ వీళ్ళిద్దరూ డాక్టర్స్ అయినప్పటికీ కూడా ఒక ఇన్ఫ్లుయెన్సర్ చేసినటువంటి ఇంటర్వ్యూతోని వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు స్టార్ట్ అయ్యాయి. యాక్చువల్లీ Warangal కి సంబంధించిన ఇన్సిడెంట్ కాబట్టి Warangal లో ఒక ప్రైవేట్ హాస్పిటల్ కొత్తగా ప్రారంభమైంది. మనకు తెలుసు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అది ఎంత పెద్ద బ్రాండెడ్కి సంబంధించిన హాస్పిటల్ అయినా ఇంకేదైనా ఈ ఇన్ఫ్లుయెన్సర్స్తోని ప్రమోషన్ చేయించుకోవడం వెరీ వెరీ కామన్. అందులో భాగంగానే ఇప్పుడు ఈ డాక్టర్ సృజన్ అట్లనే ఒక అంటే ఓనర్ ఆఫ్ ఒక హాస్పిటల్, సో దాన్ని ప్రమోషన్ వైజ్గా ఒక ఇన్ఫ్లుయెన్సర్ని మాట్లాడిండ్రు. ఆమె పేరు వచ్చేసి శృతి. ఆమెతోని కొన్ని రోజుల క్రితం ఈ హాస్పిటల్కి సంబంధించిన ప్రమోషన్ వీడియో చేసిండ్రు. అక్కడ వీళ్ళిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత సోషల్ మీడియాలో ఎట్లా చేయాలి ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో ఆ అమ్మాయి గైడ్ చేయడం, ఆ తర్వాత ఆయన హాస్పిటల్కి కూడా క్లయింట్స్ రావడం, కస్టమర్స్ రావడం, ఇదంతా కూడా పెరిగింది. ఆ తర్వాత వీళ్ళిద్దరి మధ్య కొంత పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత సాన్నిహిత్యంతో వాళ్ళిద్దరి మధ్య కన్వర్జేషన్ పూర్తిగా ప్రేమగా మారిపోయింది. ఇదంతా జరుగుతున్నటువంటి టైంలోనే డెంటిస్ట్గా ఉన్నటువంటి ఈ సృజన్ వాళ్ళ భార్య ఎవరైతే ఉన్నారో ప్రత్యూష, ఆమెకి ఎక్కడో అనుమానం వచ్చింది. ఏంటిది మరీ ఇంత క్లోజ్గా ఎందుకు మూవ్ అవుతున్నాడు, ఇంత క్లోజ్గా ఎందుకు ఉంటున్నావు, ఎప్పుడు చూడు ఆమెతోనే మాట్లాడుతున్నావు, ఇది మంచిది కాదు అనేటువంటి విషయం భర్తకే చెప్పడం, అంటే సృజన్కే ప్రత్యూష చాలా టైమ్స్ చెప్పింది. ఆ తర్వాత ఇద్దరి మధ్య చాలా టైమ్స్ ఈ విషయం మీద గొడవ కూడా అయింది. అయినా సరే సృజన్ ఏ మాత్రం కూడా కేర్ చేయకుండా, ఆమె భార్యని ఏ మాత్రం కూడా కేర్ చేయకుండా కంప్లీట్లీ ఈ ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైతే పరిచయం అయిందో శృతి, ఆ శృతితోనే ఎక్కువ క్లోజ్గా మూవ్ అవడం స్టార్ట్ అయింది. ఆ తర్వాత అత్త మామలతో పాటే వీళ్ళిద్దరు కలిసి ఉంటారు. అందుకని వాళ్ళ మామయ్యకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, తర్వాత అత్తయ్యకి కూడా ఇన్ఫర్మేషన్ చెప్పింది, మీ అబ్బాయి ఇట్లా ఇట్లా చేస్తున్నాడు, మీరు మందలించండి, ఇది ఏమాత్రం కూడా మంచిది కాదు, ఆమె ఒక ఇన్ఫ్లుయెన్సర్ లాగా పరిచయం అయింది, ఆ తర్వాత నేను ఉండంగా మళ్ళీ ఇంకొక అమ్మాయితోని అట్లెట్లా క్లోజ్గా మూవ్ అవుతాడు, మీరు మందలించండి అని చెప్పినప్పుడు వాళ్ళ ఆ అత్తమామలు కూడా వాళ్ళ కొడుకునే వెనకేసుకురావడం, మా అబ్బాయి అట్లాంటి వాడు కాదు, నువ్వు ఏదో ఊహించుకుంటున్నావు, అట్లాంటిది ఏమి ఉండదు, నువ్వు చిన్న విషయాన్ని చాలా పెద్దగా చేస్తున్నావు, కేవలం ఇన్ఫ్లుయెన్సర్ లాగానే ఫ్రెండ్ లాగా మాత్రమే పరిచయం అయినా లైఫ్లో చాలామంది అట్లా క్లోజ్గా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక ప్రేమ అనుకుంటా పోతే ఏ కాపురం నిలబడదు, ఇట్లాంటి మాటలన్నీ కూడా ఆ ప్రత్యూషకే ఆమెకే చెప్పడం స్టార్ట్ చేశారు. ఎవరు? ఈ సృజన్ వాళ్ళ అమ్మ నాన్న కూడా. సో ఈమె వైపు ఎవరు లేకుండా పోయారు. Then ఈమె మ్యాటర్ని వీళ్ళ తల్లిదండ్రులకు తీసుకెళ్ళింది, అంటే ప్రత్యూష వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పింది. వాళ్ళు కూడా వచ్చి మాట్లాడే ప్రయత్నం చేశారు, ఇది మంచి పద్ధతి కాదు, పద్ధతి మార్చుకోండి అని చెప్పినప్పటికీ కూడా ఏమాత్రం కూడా ఈ పద్ధతి మార్చుకోకపోవడం వల్ల గొడవలు చాలా ఎక్కువైపోయినాయి. అట్లాగే ప్రత్యూష దాన్ని తీసుకోలేకపోయింది, కంప్లీట్లీ ఒక డిప్రెషన్ లాగా వెళ్ళిపోయింది. ఇంకా నా మాట ఎక్కడ కూడా చెల్లట్లేదు, నా హస్బెండ్ కంప్లీట్లీ ఇంకొక అమ్మాయి మాయలో పడిపోయాడు, ఇంకా బ్రతికి వేస్ట్ అనుకుంది. సో ఆమె ఈరోజు పురుగుల మందు తాగి చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రత్యూష వాళ్ళ తల్లిదండ్రులు డైరెక్ట్గా చెప్తున్నారు, ఇగో ఈమె ఇన్ఫ్లుయెన్సర్, ఈమెతోని పరిచయం ఏర్పడ్డ తర్వాత మా అల్లుడు పూర్తిగా ఆమె మాయలో పడిపోయి ఆమెతోనే ప్రేమగా ఉండడం స్టార్ట్ చేసిండు, మా అమ్మాయిని అసలు పక్కన పెట్టేశాడు, మా అమ్మాయితోని గొడవలు ఎక్కువగా స్టార్ట్ చేసిండు అనేటువంటిది పూర్తిగా ఇప్పుడు మాట్లాడుతున్న సిచ్యువేషన్ అయితే కనిపించింది. సో ఇక్కడ ఒక తప్పు జరుగుతుందని తెలిసినప్పటికీ కూడా ఇప్పుడు సృజన్ వాళ్ళ తల్లిదండ్రులు ఒక రకంగా తప్పు చేసినట్టు, ఆల్రెడీ మీ అబ్బాయి తప్పు చేస్తున్నాడు అని తెలిసి ఈమె అమ్మాయి చెప్పినప్పటికీ కూడా వినకుండా మళ్ళీ అబ్బాయిని వెనకేసుకురావడం అంటే మీకు కోడలతోనే ఏమైనా ప్రాబ్లం ఉంటే సెట్ చేసుకోవాలి, మాట్లాడాలి, ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ కూడా ఉంటారు కాబట్టి మాట్లాడే ప్రయత్నం చేయాలి. కానీ ఇక్కడ అలాంటిది ఏమీ జరగలేదు. పూర్తిగా వన్ సైడెడ్గా సృజన్ వైపే మాట్లాడడం, ఈ కోడలి మాట అసలు చెల్లకపోవడం మెయిన్ ఇక్కడ రీజన్ అదేలాగా కనిపిస్తోంది. సో ఈ పూర్తి ఎపిసోడ్లో కంప్లీట్లీ ఈ అమ్మాయి పూర్తిగా అన్యాయం అయిపోయినట్టే లెక్క, ఎందుకంటే క్లియర్ కట్గా అక్కడ కనిపిస్తోంది. ఇప్పుడు సృజన్ అయితే ఆల్రెడీ పోలీస్ కస్టడీలో ఉన్నాడు. విచారణ సందర్భంలో కూడా నేను చెప్పిన విషయాలే బయటకు వస్తాయి అనేటువంటి మాట ఇప్పుడు ప్రత్యూష తండ్రి చెప్తున్నటువంటిది. సో ఇదంతా జరుగుతుందని చెప్పినప్పటికీ కూడా వాళ్ళు కనీసం రెస్పాండ్ కాలేదు. మా అమ్మాయి ఏదో తప్పుగా ఆలోచిస్తుందని ప్రొజెక్ట్ చేసిండ్రు, తీరా చూస్తే మా అమ్మాయి ప్రాణం కూడా పోయింది, వీళ్ళని కఠినంగా శిక్షించాల్సిందే. ఇట్లా అంటే మంచిగున్న కాపురంలో ఎవరో వచ్చి చిచ్చు పెట్టడం ఇప్పుడు మా అమ్మాయి ప్రాణం తీసింది, లాస్ట్కి వస్తే మా అమ్మాయిని శవంగా చూడాల్సిన పరిస్థితి వచ్చింది అని పాపం ప్రత్యూష వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తున్నటువంటి సిచ్యువేషన్. చాలా చిన్నగా ఒక ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే సిచ్యువేషన్ ఉన్నా కూడా దీన్ని రాంగ్గా హ్యాండిల్ చేయడం వల్ల పాపం ఒక ప్రాణం పోయింది, అట్లాగే జీవితం కూడా ఆగమైపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు సృజన్ మీద ఎలిగేషన్స్ ఏవైతే చేస్తుందో ప్రత్యూష అందుకే చనిపోయింది. అట్లాగే ప్రత్యూష వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్న మాట ప్రకారం ఇప్పుడు సృజన్ ఈ ఇన్ఫ్లుయెన్సర్ మాయలో పడి ఇదంతా జరిగింది అన్నటువంటి మాట చెప్తున్నారు. ఇప్పుడు సృజన్ని విచారించిన, ఆ తర్వాత ఆయన ఫోన్ కన్వర్జేషన్స్ చూసినా, ఇప్పుడు శృతి అనే ఇన్ఫ్లుయెన్సర్ని కూడా పోలీసులు విచారణ నిమిత్తం పిలిచినప్పుడు ఇద్దరిని కూర్చోబెట్టి క్రాస్ చెక్ చేసినప్పుడు అసలు ఏంటి, ఏం జరిగింది అనే విషయం అయితే తెలిసే అవకాశం కనిపిస్తోంది. ఒకవేళ ఇందులో నిజంగానే ప్రత్యూష ఆరోపిస్తున్నట్టుగా వీళ్ళిద్దరి మధ్య ఏమైనా ఉంటే మాత్రం ఇప్పుడు కఠినంగా శిక్షలు అయితే పడే అవకాశం అయితే కనిపిస్తోంది. కానీ పాపం పోరాని ప్రాణం అయితే పోయిన పరిస్థితి.
ముఖ్యంగా ఎప్పుడైతే మెడికవర్ హాస్పిటల్ ఓపెన్ అయిందో దాంట్లో కన్సల్టెంట్గా చేరిండో, ఆ కన్సల్టెంట్గా చేరడం లోపల ఆ ఓపెనింగ్కు వచ్చినటువంటి ఒక భానోతు శృతి ఎలియాస్ బుట్టబొమ్మ అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి అమ్మాయి ఏదైతే ఉన్నదో అక్కడ ఇంటర్వ్యూ చేయడం తోటి మొదలైన వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ ఒక అఫైర్ మొదలయ్యి ఇక పిల్లలను, నా కూతురును చిత్రహింసల పాలు చేసుకుంటూ అసలు ఏమాత్రం పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటే నా బిడ్డ ఫస్ట్ వాళ్ళ అత్తకు మామకే చెప్పుకోవడం జరిగింది. చెప్పుకుంటే వాళ్ళు అసలు నా కొడుకు ఇలాంటి స్నేహాలు, ఇలాంటి స్నేహితులు ఎంతోమంది ఉంటారు, వాళ్ళను నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నా కొడుకు మొగోడు కాబట్టి నువ్వు ఏం చేయొద్దు అని చెప్పి బూతులు తిట్టి ఆమెనే కొట్టడం జరిగింది. అట్లాంటి సందర్భం లోపల నా బిడ్డ మాకు చెప్పుకోవడానికి వెనక ముందు ఆడి, నేను ఒక పేషెంట్ అని చెప్పి చెప్పుకోవడానికి వెనక ముందు ఆడడం జరిగింది. ముఖ్యంగా వాడు ఒక ఆ అమ్మాయిని ఎవరైతే ఈ శృతి అని ఉన్నదో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఒక దురుద్దేశంతో నీకు డైవర్స్ ఇస్తాను, ఎక్కువ తక్కువ ఆవాజ్ చేస్తే నిన్ను వదిలేస్తా చేస్తా అని ఇట్లా బెదిరించుకుంటూ వచ్చేసి మొన్న అంటే నిన్న అంతకుముందు కూడా చాలా సందర్భాల్లో కొట్టడము చేయడము, నువ్వు విమర్శిస్తే, నువ్వు అడిగితే చేస్తే నిన్ను ఏదంటే చేస్తా అని చెప్పి బెదిరించడము ఇట్లా జరిగింది. వాళ్ళ ఆ తల్లిదండ్రులు చేసిండ్రు, వీడు చేసిండ్రు, ఆఖరికి ఈ శృతి అనే అమ్మాయి కూడా బెదిరించడం జరిగింది. నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, నిన్ను విడదీయాలంటే ఒక 10 నిమిషాలు పట్టదు, నిమిషం పట్టదు అని చెప్పి చెప్పుకుంటూ చేస్తే నా బిడ్డ అదంతా మనసులో పెట్టుకొని ఆ రందితోటి కుమిలిపోయి కుమిలిపోయి చెప్పుకోలేక అది నిన్న అసలు నిన్నటిది కూడా మాకు ఇప్పటికీ మిస్టరీయే. ఎందుకు అనంటే అసలు బయట నుండి లాక్ వస్తుంది, లోపలికి పోయి హ్యాంగింగ్ చేసుకున్నది అని చెప్పి చెప్తున్నారు. ఆ హ్యాంగింగ్ చేసుకున్న దగ్గర బాడీని ఉంచలేదు వాడు. ఆ బాడీని తీసుకొని ఒక గవర్నమెంట్ హాస్పిటల్కు తీసుకురాకుండా ఎన్ఎస్ఆర్ అపోలో హాస్పిటల్కు తీసుకుపోయి అందులో అడ్మిట్ చేసిండు. అది యాక్చువల్గా బ్రాడ్ డెడ్ కేసు అని వాళ్ళు ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము కోరుకునేది ఒకటే ఒకటి ఏంది అని అంటే, ఇట్లాంటి ఈ డాక్టర్ అయిన వృత్తికే వీడు కలంకం తెచ్చినటువంటి అనర్హుడు వీడు. వీనికి ఉన్న డాక్టర్ డిగ్రీని రద్దు చేయాలి. ముఖ్యంగా సృజన్ను వాళ్ళ తల్లిదండ్రులను కఠినంగా శిక్షించాలని చెప్పి మాత్రం మేము కోరుకుంటాము.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.